Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక డిఎస్సి 2019కి సంబంధించి ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో వారికి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మీ యొక్క స్పెషల్ డిఎస్సికి సంబంధించిన మెరిట్ జాబితా అనేది రిలీజ్ అయితే అయిందనమాట. అఫీషియల్ వెబ్సైట్లో ఇది అందుబాటులో ఉంది. అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. ఓకేనా? ఈనాడులో వచ్చిన ఈ కథనాన్ని చూద్దాం. సాహిత్య విద్యా ఉపాధ్యాయుల డిఎస్సి 2019 మెరిట్ జాబితాను పాఠశాల విద్యాశాఖ జారీ చేసింది. భవిత కేంద్రాల్లో 602 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ప్రభుత్వం గత ఏడాది జూన్ 30న ప్రత్యేక డిఎస్సి నిర్వహించింది. దీనికి 3312 మంది అభ్యర్థులు హాజరు కాగా వీరిలో 1288 మంది అర్హత సాధించారు. శనివారం కౌన్సిలింగ్ అనేది నిర్వహించి సోమవారం నియామక పత్రాలు అందించనున్నారు అని చెప్పి సమాచారం. ఓకేనా? ప్రత్యేక డిఎస్సికి సంబంధించి మంచి చర్యలు అయితే తీసుకున్నారని చెప్పుకోవాలి. ఓకే, ప్రభుత్వం. అండ్ తర్వాత ఏంటంటే మనకు అఫీషియల్ వెబ్సైట్ని వీటిని మనం ఎలా డౌన్ చేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. ఓకే, అఫీషియల్ వెబ్సైట్ తాలూకు లింక్ అనేది ఆల్రెడీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ అనేది చేశాను, అక్కడ చూడండి. అక్కడ క్లిక్ అనేది చేసినట్లయితే వెబ్సైట్కి వచ్చేసారు. స్క్రోలింగ్ అనేది చేసి డౌన్లోడ్ మెరిట్ లిస్ట్ని క్లిక్ అనేది చేయండి. క్లిక్ చేసినాక జిల్లాల వారీగా ఇక్కడ మీకు మెరిట్ లిస్ట్ అనేవి ఉంటాయి. మీకు కావాల్సిన జిల్లాకు సంబంధించి మెరిట్ లిస్ట్ని మీరు డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, అన్ని జిల్లాలకు సంబంధించి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ అనేది చేశారు. వెబ్సైట్ కూడా మనకు స్పీడ్గానే ఉంది. విశాఖపట్నంకి సంబంధించి మెరిట్ లిస్ట్ని కూడా మనం డౌన్లోడ్ చేసి చూసినట్లయితే ఈ విధంగా మన యొక్క హాల్ టికెట్ నెంబరు, మన పేరు, మన కేటగిరీ, తర్వాత మనకు మార్క్స్, మనకి ర్యాంక్, ఇవన్నీ కూడా చూపించడం జరుగుతుంది. ఈ విధంగా సమాచారం అయితే ఉంది. మిత్రులందరికీ కూడా ఈ విషయాన్ని అయితే తెలియచేయండి. Okay, so thank you guys, thanks for watching this video. మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినట్టు నేను మీకు అందిస్తూ ఉంటాను. Thank you.